అందరికీ నమస్కారం మిత్రులారా. చెవిలో గుమిలి, ఓకే, దీన్ని అంటే అలా గుమిలి రావడం అనేది న్యాచురల్ ప్రాసెస్, అది అదేమి ఇన్ఫెక్షన్ కాదు. దానికి ఇయర్ బడ్స్ పెడుతున్నారు, చెవిలో ఇయర్ బడ్స్ పెట్టి తీసేస్తూ ఉంటారు. మీకు విషయం తెలుసా, ప్రపంచం మొత్తం మీద ప్రతి సంవత్సరానికి పది లక్షల ఇయర్ ఇన్ఫెక్షన్ కేసెస్ నమోదవుతున్నాయి. పది లక్షల కేసులు. దాంట్లో చాలా వరకు ఆ ఇన్ఫెక్షన్ కావడానికి మూల కారణం చెవిలో బడ్స్ పెట్టడం. ఆ పొలబెట్టి దానికి దూది ఉంటుంది కదా, ఇయర్ బడ్స్, అవి పెట్టడం వల్ల దానివల్ల ఎక్కువ డ్యామేజ్ అవుతుంది అని చెప్పి ఒక రీసెర్చ్ రిపోర్ట్. అంటే ఆ గుమిలి ఫామ్ కావడం అనేది న్యాచురల్ ప్రాసెస్, అది సహజసిద్ధంగా జరుగుతుంది. క్లీన్ చేసే ప్రాసెస్ అది, మీ చెవిని క్లీన్ చేస్తుంది. దానికి కూడా యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఉంటాయి తెలుసా మీకు? పాత రోజుల్లో కొంతమందికి కళ్ళకు సంబంధించిన ప్రాబ్లం ఏదైనా వస్తే మీ చెవిలో ఉండే వాళ్ళ చెవిలో ఉండేటువంటి గుబిలు తీసేసి చిన్న ముద్దలాగా చేసేసి దాన్ని కంట్లో పెట్టేవాళ్ళు. ఈ రేచీకటి ప్రాబ్లము ప్లస్ కొన్ని రకాలైన కలరా ఇన్ఫెక్షన్స్ ఇటువంటి వాటికి, అలాగే కంజక్టివైటిస్ అంటాం చూసారా, ఇటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు కొన్ని కళ్ళకు సంబంధించిన స్పెసిఫిక్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ప్రాబ్లంకి గుమిలి డైరెక్ట్ పెట్టేవాళ్ళు. అది అంత యాంటీబయాటిక్ లాగా పనిచేసేదంట. మనకు వినడానికి చీ అనిపిస్తుంది కదా, కానీ పనిచేసేది. అంటే ఇక్కడ దాన్ని వాడమనే ఉద్దేశం నేను చెప్పట్లేదు, దానికి యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఉన్నాయి. బాడీయే స్రవించేటువంటి యాంటీబయాటిక్ అది. అది పూర్తిగా మీకు దా యూజువల్గా అది ఫామ్ అవుతుంది, డ్రై అయిపోయి అదే పడిపోతూ ఉంటుంది మీకు తెలియకుండానే. స్నానం చేసేటప్పుడు కొంచెం తడి చేసేసి దాన్ని గోరుతూ అదే చిన్న వెళ్తే ఇలా కాస్త అనేస్తే అది పోతూ ఉంటుంది చాలా వరకు. కొంతమందికి బాగా పూడిపోయినట్టు అయిపోతూ ఉంటుంది. అంటే అది పూడుకోవడం వల్ల వచ్చింది కాదు, మళ్ళీ డస్ట్ పార్టికల్స్ ఏదో దాంట్లో పడి అక్కడ మళ్ళీ ఇన్ఫెక్షన్ అయిపోయి అక్కడ ఉన్నటువంటి యూస్టేషియన్ ట్యూబ్స్ ఏదో వావి ఇయర్ డ్రమ్ కాస్త ఇన్ఫ్లమేషన్ అయిపోయి అటువంటివి చాలా రేర్ ఉంటాయి దానివల్ల వచ్చేది. కాబట్టి ఈ చెవిలో ఈ బడ్స్ పెట్టడం అనేది మాత్రం మీరు తగ్గించండి, వాడొద్దు. మరి చెవిలో గుబులు తీయాలి అంటే మీరు ఏం చేయాలి? సింపుల్ థింగ్ అండి. వేపాకు వేపాకు తీసుకొని మీరు నీళ్ళలో బాయిల్ చేయండి. నీళ్ళలో బాయిల్ చేసేసి పడుకొని రెండు చుక్కలు చెవిలో వేయండి. మీకు ఎటువంటి ఇన్ఫెక్షన్ ఉన్నా కరుగుతుంది, ఎటువంటి ఇన్ఫ్లమేషన్ ఉన్నా క్లియర్ అయిపోతుంది.
ఇంకొకటి, సాల్ట్ వాటర్ కూడా వాడుకోవచ్చు. అయోడైజ్డ్ సాల్ట్ కాదు, మామూలు సాల్ట్ గుర్తుపెట్టుకోండి. హాట్ వాటర్లో సాల్ట్ వేసేసి అది బాగా కరిగిన తర్వాత గోరువెచ్చగా ఒక రెండు చుక్కలు చెవులో వేయండి. చెవులో వేసి ఒక ఐదు నిమిషాల తర్వాత వంచేసేయండి. ఆ గుమిలిని తీసుకొని కరిగించేస్తాయి ఈ రెండు కూడా. ముందుదేమో ఇన్ఫెక్షన్ కాకుండా చూస్తుంది, ఇదేమో దాన్ని కరిగిస్తుంది. సాల్ట్ అనేది అక్కడ దాంట్లో ఉన్నటువంటి వాటర్ని కాస్త ఆపరేట్ చేసేసి దాన్ని తీసుకొని బయటకు వస్తుంది, ఆటోమేటిక్గా పోతుంది చెస్ట్. దాని తర్వాత మీరు ఒక చిన్న దూది, మామూలుగా మనం పత్తి ఉంటుంది కదా, ఆ దూది పెట్టేసి ఇలా లైట్గా అన్నారంటే ఆ ఉన్నటువంటి వాటర్ అవంతా కూడా బయటకు వచ్చేసి గుమిలి కూడా బయటకు వచ్చేస్తుంది. చాలా ఈజీగా వస్తుంది, బాగా పనిచేస్తుంది. ఇది చేసుకుంటే చాలు, మీకున్నటువంటి ప్రాబ్లం పోతుంది. అలాగే వేపాకు ఇన్ఫెక్షన్ లాంటిది ఏదైనా ఉంది అందుకే మేము పెడుతున్నాము అంటే మీరు ఏం చేస్తారంటే వేపాకులు నీళ్ళలో వేసేసి బాగా మరికాచి వచ్చేటువంటి ఆవిరిని పట్టించండి, అది కూడా పనిచేస్తుంది. డైరెక్ట్ వేయకుండా ఆ ఆవిరి వల్ల కూడా మీకు ఆ గుమిలి అనేది రాలి పడిపోతూ ఉంటుంది. ఈ విధంగా తీసుకునేటువంటి మెథడ్స్ మీద మీరు ఫోకస్ చేయండి తప్ప అది బలవంతంగా దాన్ని దాన్ని పెట్టినప్పుడు కొంచెం లోపలికి అది కొంచెం కోర్స్గా హార్డ్గా ఉందనుకోండి, లోపల ఉన్నటువంటి చెవి లోపల ఉన్నటువంటి పల్చటి టిష్యూని డ్యామేజ్ చేస్తుంది. అక్కడ ఉన్నటువంటి కొంచెం శ్లేష్మ పదార్థం ఉంటుంది, దాన్ని డ్రై చేస్తుంది. ఇంకొంచెం దొరకట్లేదు కదా అని చెప్పి ఇంకా అసలు లోపలికంటే ఇయర్ డ్రమ్కి ఏదైనా హోల్ పడింది అనుకోండి, అది పెద్ద తలకాయ అయిపోతుంది. కాబట్టి మిత్రులారా, కొంచెం చిన్న చిన్న విషయాలే, ఇటువంటి విషయాల మీద కొంచెం కేర్గా తీసుకోగలిగితే మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకున్న వాళ్ళు అవుతారు, సరేనా? అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటీ కాలేజీ సంజీవని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరి ఎన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్స విధానాలు తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.